మల్హోత్రా ఈ పేరు ఈ 2 రోజుల నుంచి చాలా చాలా ఎక్కువగా వినిపిస్తుంది కదా మన మీడియాలో. ఇంతకీ జ్యోతి మల్హోత్రా ఎవరు? ఆమెకి పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నాయన్నమాట వాస్తవమేనా? మరి హర్యానాకు చెందినటువంటి, అంటే భారతదేశానికి ముఖ్యంగా బీజేపీతో సంబంధాలు ఉన్నటువంటి జ్యోతి మల్హోత్రాకు పాకిస్తాన్లోని ఉగ్రవాద సంస్థతో సంబంధం ఏంటి? పాకిస్తాన్ పౌరునితో ఆమెకి శారీరక సంబంధం ఉంది అనడానికి ఆధారాలేంటి? అసలు ఈ వివాదం అంతా ఇప్పుడు వెలుగులోకి రావడానికి కారణం ఏంటి? ఇవన్నీ అంశాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి. ముఖ్యంగా ఈ వీడియోని బత్తాయిలు లేదంటే BJP followers, Sangh Parivar followers, RSS వాదులు ఎవరైతే వాళ్ళే వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళ సమూహం వాళ్ళు మాత్రమే దేశభక్తులు అని బాగా అనుకుంటూ ముస్లింలను, మైనారిటీలను, దళితులను కనీసం భారత పౌరులుగా ట్రీట్ చేయలేనటువంటి ఆ సంఘ పరివారం అంతా కూడా చూడాల్సినటువంటి వీడియో ఇది. ఈమె అక్కడ పోయి ఇక్కడ పోయి దేశం అంతా దేశ దేశాలు తిరిగి లాస్ట్కు భారతదేశపు రహస్యాలన్నింటినీ పాకిస్తాన్ పౌరులతోటి, పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థకు చెందినటువంటి మనుషులతోటి పంచుకునేటంత దూరం వెళ్ళింది. సో బీజేపీ మనిషి అయినటువంటి జ్యోతి మల్హోత్రా, ముఖ్యంగా ఆమె హిందూ, జ్యోతి మల్హోత్రా పేరు ప్లేస్లో ఇంకా ఏ ముస్లిమో ఒక క్రిస్టియనో ఉండుంటే ఈ పార్టీకి బీజేపీ IT cell డంకా మోగించేది దారుణంగా. కానీ ఇక్కడ ఒక అమ్మాయి హిందువు నుంచి వచ్చిన అమ్మాయి అవడంతో అందున బీజేపీ కండువా కప్పుకొని దేవుని జెండాలు పట్టుకొని చాలా దారుణంగా ఆమె ఆల్రెడీ పబ్లిక్లో తెలుసు కాబట్టి ఇక్కడ ఈమె బచాయించిపోయింది. పాకిస్తానీతో శారీరక సంబంధం, హర్యానా యూట్యూబర్ అరెస్ట్ అని అందరు రాస్తుర్రు. కానీ నిజానికి హెడ్లైన్ ఏం రాయాలంటే పాకిస్తానీతో శారీరక సంబంధం, బీజేపీకి చెందిన ఒక హిందూ అమ్మాయి జ్యోతి మల్హోత్రా అరెస్ట్ అనేది రావాలి. కానీ ఇక్కడ చాలా తెలివిగా ఈమె బీజేపీ మనిషి కాబట్టి, అందులో ఈమె హిందూ కదా, ఈమె ఏ ముస్లిం కాదు, అందుకే కనీసం హెడ్లైన్లో ఆమె పేరు కూడా లేదు. ఇట్లుంటుంది మన మీడియా తతంగం కూడా. సో ఈమె ఒకప్పుడు దేవుళ్ళ జెండాలు మోసింది, దేవుళ్ళ జెండాలతో పాటు బీజేపీ టోపీ పెట్టుకొని కండువా కప్పుకుంది. లాస్ట్కి దేశపు సార్వభౌమత్వాన్ని, దేశపు రహస్యాలన్నింటినీ తీసుకుపోయి శత్రు దేశం ముందట పెట్టింది. ఇది ఈమె చేసినటువంటి పని. హిపోక్రసీ బీజేపీ అండ్ సంఘ పరివార్ ఆర్ఎస్ఎస్ వాదుల్లో పీక్స్లో ఉంటుంది అనేది మనం ఎప్పుడు మాట్లాడుకుంటాం. నేను మల్టిపుల్ టైమ్స్ చెప్పిన కానీ ఈ బీజేపీలో ఉన్నటువంటి కార్యకర్తలకు గింతనన్న సిగ్గున్నదా?
ఎందుకు బరాబర్ అడుగుతున్నా నేను సిగ్గునా అని. ఈమె బీజేపీ కార్యకర్త బేసిక్గా, మరి మీకు గింత కూడా సిగ్గుండదా? ఆపరేషన్ సింధూర్ జరిగింది, అంతకుముందు పుల్వామా అటాక్ జరిగింది, అంతకుముందు కూడా పాకిస్తాన్కు ఇండియాకు పడదు అన్న విషయం ఈమెకు తెలుసు. ఇంత తెలిసినా కానీ ప్రేమకు ఎల్లలు లేవు ఏర్లు లేవు అన్నట్టుగా ఈమె పాకిస్తానీ వాడితో రిలేషన్ పెట్టుకుంది. సరే, ఈమెకి ఈమె పర్సనల్ వ్యవహారాలు ఏవో వ్యవహారాలు ఆమెకు ఉంటాయని వదిలేద్దాం. మరి దేశానికి సంబంధించినటువంటి సున్నితమైన అంశాలని కూడా చెప్పిందంటే ఇప్పుడు దేశద్రోహులు ఎవరు? బీజేపీ పార్టీ కంటే దేశద్రోహులు ఉంటారా? ఏదైనా ముస్లిం వాళ్ళు ఇట్లాంటి పని చేసిన పాపాన పోయినరా? మరి సాధారణ సామాన్య ముస్లిం పౌరులు భారతదేశంలో ఉండి ఈ పని చేసిండ్రా? చేసుంటే వాళ్ళ బూడిద కూడా మిగలకుండా చేసేవాళ్ళు కదా. పోనీ ఎవరైనా కమ్యూనిస్టులు చేసిరా, లెఫ్టిస్టులు చేసిరా, మావోయిస్టులు చేసిరా? పోనీ మావోయిస్టులను ఏరివేస్తామని చెప్పేసి ఈరోజు అమిత్ షా అంత మాట్లాడుతున్నాడు. ఏదైనా మావోయిస్టు ఈ దేశానికి సంబంధించిన ఏమంటారు రహస్యాల్ని పాకిస్తాన్తో శత్రు దేశాలతో పంచుకున్న దాఖలాలు ఉన్నాయి? అవేవీ లేవు. సో వీళ్ళకి మావోయిస్టులతోటి ఇష్యూ ఉంది, ప్రశ్నించే వాళ్ళతోటి ఇష్యూ ఉంది.
औरत पे जोर दिखावे ई कैसा मर्दाना, औरत पे जोर दिखावे ई कैसा मर्दाना, साहेब छोड़ दो ना बेटी।
కామెడీగా అసలు విషయం ఏంటి? పాటలు వాడుకునేటటువంటి నేహా సింగ్ రాథోడ్తో కూడా బీజేపీకి ఇష్యూ ఉంది. కానీ సొంత పార్టీలో ఉండి కార్యకర్తగా ఉండి పాకిస్తాన్కి రహస్యాలు చేరవేసేటటువంటి జ్యోతి మల్హోత్రాతో మాత్రం ఇష్యూ లేదు. ఇంత ఇంత దారుణంగా ఉంటుంది. మోడీ మరి ఈ విషయం మీద ఏం మాట్లాడతాడు? మోదీ ఈమెని అరెస్ట్ చేయించిండు. ఇప్పుడు మరి ఈమెకు శిక్ష అందరికి పడ్డట్టే పడుతుందా? సివియర్ శిక్షనే ఉంటుందా? లేకపోతే ఈమె బీజేపీ తీర్థం పుచ్చుకున్నావిడ, కండువా కప్పుకున్నావిడ కాబట్టి మీకు ఈ శిక్షలో ఏమైనా కన్సెషన్ ఉంటుందా? అసలు దీని మీద ఇంకా ఏం ఎక్కువ ట్రోల్స్ రావట్లేదు. కేవలం ఈమె హిందూ అయిపోయి ఈమె బీజేపీ అని అయిపోయి. మరి ఇట్లాంటి ఘటనల్ని బీజేపీ ప్రభుత్వం సీరియస్గా ఎట్లా తీసుకుంటుందో చూడాలి. తీసుకుంటుందా, చూసి చూడకుండా వదిలేస్తుందా అన్నది కూడా చూడాలి. ఎందుకంటే సోఫియా ఖురేషి మీద మధ్యప్రదేశ్ డీసీఎం ఇంకా కొంతమంది బీజేపీ నాయకులు తీవ్రమైన వ్యాఖ్యలు చేసినప్పుడు కూడా బీజేపీ అధిష్టానం చూసి చూడనట్టే వదిలేసింది. మనోళ్ళు తప్పు చేస్తే వాళ్ళకి తప్పు చేసినట్టు కాదనమాట. అట్లనే ఇప్పుడు ఈమె విషయంలో కూడా ఈమె చేసింది కూడా తప్పు కాదంటారో, కొత్త కథ ఏమన్నా అల్తారో, సేవ్ చేయడానికి కవర్ డ్రైవ్లు ఏమైనా ఎత్తుకుంటారో ఈ కథ అల్లినట్టుగా చూడాలి. మరి మొత్తానికైతే బీజేపీ ప్రభుత్వం పక్కన పెడితే ఈమె మీద అయితే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి రహస్యాలు, భారతదేశ సమగ్రతకు సమైక్యతకు సంబంధించినటువంటి రహస్యాలు, సెన్సిటివ్ అంశాల్ని శత్రుదేశంతో పంచుకోవడం అనేది ఎవ్వరు చేసినా అది తప్పే. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కానీ హర్యానా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎటువంటి లొసుగులకి తావివ్వకుండా సత్వరమే ఇట్లాంటి ఈమె అసలైన ఉగ్రవాది, ఇట్లాంటి బీజేపీ ఉగ్రవాదులను ఫస్ట్ అరెస్ట్ చేసి బొక్కల కూసబెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నా.